పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం నరసీపురం గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ మీటింగ్లో ముఖ్య అతిథిగా పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా మరియు స్థానిక ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే చదువు ఎంతో ముఖ్యమని, తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎలా చదువుతున్నారు అనే విషయంపై ఎప్పటికప్పుడు దృష్టి సారించాలని తెలిపారు. తద్వారా వారు మరింత మెరుగ్గా విద్యలో రాణించేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న.
మామూలుగా అలా కనిపిస్తున్నారు కానీ టెన్నిస్ లో బ్రాంజ్ మెడల్ 1986లో బ్రాంజ్ మెడల్ వచ్చింది సార్కి. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో స్పీకర్ గా పనిచేసినటువంటి మనోహర్ గారు ఇక్కడికి రావడం చాలా మనోహరంగా ఉంది సార్. మీరు
ఎందుకంటే ఈ రోజున మనం భారతదేశం మనం ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చామంటే గతంలో ఎంతో మంది మీరు కాపాడండి, అది చాలా అవసరం. ఏదో మనం 10th class వరకు చదువుకున్నాం కదా చదువుకుంటారు, అయితే మీరు నేర్చుకునేది రేపటి రోజున మీరు కూడా ఇటువంటి వేదిక పైన కూర్చుంటారు కాబట్టి మీ ద్వారా ఒక అద్భుతమైన భవిష్యత్తు మన ఆంధ్రప్రదేశ్కి ఉండాలి. మనస్ఫూర్తిగా మన ప్రాంతాన్ని, ఎంత అద్భుతమైన ప్రాంతం, ఎన్ని గొప్ప వనరులు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. పార్వతీపురంలో చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఉపాధి అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. దాన్ని కల్పించే విధంగా తప్పకుండా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేస్తాం. విజయ్ గారికి, ఇక్కడ విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు శ్యాంప్రసాద్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు శోభిత గారికి, ఐటీడీఏ గారు అశుతోష్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, మాజీ మంత్రివర్యులు పదాల అరుణ గారికి, ఈరోజు పార్టీలకు అతీతంగా మనం చేసుకునే ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు ఎంతోమంది ఇక్కడ పాల్గొంటున్నారు. రాజకీయ నాయకులు కూడా మిమ్మల్ని చూసి మేము ఒక ఉత్సాహంతో ప్రతి గ్రామంలో కూడా ఒక పండుగ వాతావరణం, అద్భుతమైన పండుగ వాతావరణం, ఎక్కడ చూసినా కూడా మన్యం నుంచి నేను పర్యటన చేసుకుంటూ వస్తున్నాను. నిన్న ఈరోజు కార్యక్రమం గురించి ఆల్రెడీ బడికెళ్ళే పిల్లలు, తల్లిదండ్రులు, స్థానికంగా ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలనే ఒక తపనతోటి పనిచేస్తున్న పండుగ వాతావరణం నిజంగా అద్భుతమైంది. మనస్ఫూర్తిగా నేను ఎంతో గర్వపడుతున్నాను. పార్వతీపురంలో ఈరోజు సోదరుడు విజయ్ గారి సొంత ఊర్లో నర్సీపురంలో జడ్పీ హై స్కూల్లో అద్భుతమైన ఒక వాతావరణంలో, చక్కటి వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం నిజంగా నేను గర్వపడుతున్నాను. అయితే ఈ సందర్భంలో మనందరం కూడా పునరంకితం అవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఒక మంచి ఆలోచనతోటి naralokesh గారు పాఠశాల విద్య, అదేవిధంగా బడి పిల్లలకి మన భవిష్యత్తు ఏ విధంగా మనం రూపొందించాలి, ఎటువంటి కార్యాచరణ మనం తీసుకురావాలి. 14,000 కోట్ల రూపాయలు మనం మరి పాఠశాల విద్య పైన ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న తరుణంలో మార్పులు, ఒకటి విద్యా అవకాశాలు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. అందులో ఈ రోజున ఇటువంటి కార్యక్రమంలో మనం భాగస్వాములు అవడం నిజంగా మన అదృష్టంగా భావించుకోవాలి. మొదటిది తల్లిదండ్రులు అయితే, రెండోది ఉపాధ్యాయులు. వాళ్ళు నిజంగానే బడిలో ఉన్న వాతావరణాన్ని, అక్కడ ఉన్న సమస్యల్ని అధిగమించుకుని చాలా సందర్భాల్లో మనం చూసాం గతంలో కూడా అవమానపరుస్తూ ఉంటారు, జీతాలు మీకు ఎంత ఇస్తున్నాం, మీరు పని చేయకపోతే ఎవరని. అయితే ఉపాధ్యాయులు మాత్రం అంకిత భావంతో మన బిడ్డలకి మంచి భవిష్యత్తుగా, వాళ్ళని మంచి పౌరులుగా మనం తయారు చేసే బాధ్యత మన పైన ఉందనే ఒక నమ్మకంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా తల్లిదండ్రులు కోరేది ఏంటంటే, చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఒక్కో సందర్భంలో ఉంటాయి, కానీ అంతిమంగా మీ బిడ్డ మన భారతదేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దగలిగేది మన ఉపాధ్యాయులు. వాళ్ళని మాత్రం మీరు తప్పకుండా మీరు గౌరవించండి, వాళ్ళతో మీరు కలిసి మాట్లాడండి. సమస్యలు ఉన్నప్పుడు సమస్య పరిష్కారం కోసం ఎప్పుడు కూడా అందరం కలిసిమెలిసి కూర్చుంటే చాలా అవసరం. అందులో భాగంగానే ఈరోజు మొట్టమొదటిసారి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది మనం ఏర్పాటు చేసుకున్నాం. స్కూల్ కమిటీలు మనం గతంలో ఎన్నికలు జరిపారు, ఎందుకంటే అదొక ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలి. స్థానికంగా ఉన్న ఎవరైతే నాయకత్వం, మేము చక్కటి నాయకత్వం తీసుకుంటే మేము బాధ్యతతోటి మేము పాఠశాల నడిపించగలుగుతామని చెప్తారో అటువంటి వాళ్ళని మనం ముందుకు తీసుకొస్తూ ఉంటాం. వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు ఖర్చు అయిపోయినాయి. నేను గతంలో సర్వశిక్ష అభియాన్కి నేను చైర్మన్ మనకి రాష్ట్రానికి వస్తే, ఉమ్మడి రాష్ట్రానికి ఆ రోజు కూడా కనీస వసతులు, కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో చాలా లోతుగా కరప్షన్ బాగా లోతుగా అయిపోయి చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు. ఈ రోజుకి మన ఆడపిల్లలకి చక్కటి టాయిలెట్ ఫెసిలిటీస్ కల్పించాలి. ప్రతి పాఠశాలలో కూడా మనం రక్షిత మంచినీటి పథకం కింద వాళ్ళకి నీళ్లు కల్పించాలి. అదేవిధంగా మేము గతంలో pwankalyan గారు ఏ విధంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని తీసుకుని అనేక సందర్భాల్లో మా పార్టీ నుంచి నాయకులు అనేక ప్రాంతాల్లో ఆమె పేరుతోటి, ఆమె స్ఫూర్తితోటి డొక్కా సీతమ్మ గారు గతంలో ఏ విధంగా ఎవరు వచ్చినా సరే వారికి భోజన అవకాశాలు కల్పించే విధంగా ఆమె కృషి చేసేవారు. ఆమె స్ఫూర్తిని నిలబెట్టడానికి కోసం మరి మధ్యాహ్న భోజన పథకం ఈ రోజు మన డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తున్నాం. మనందరం చాలా గర్వపడాల్సిన విషయం ఏంటంటే, భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడు మనలో ఈ రోజున మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా chandrababu naidu గారు. రాబోయే 30 సంవత్సరాల గురించి ఆయన ఆలోచించి స్వర్ణాంధ్ర 2047 గురించి ఒక ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేశారు. అందులో ప్రధానమైన పాత్ర మన పిల్లలకు ఉంటుంది. మీ భవిష్యత్తు కోసం, మీ ఉద్యోగ అవకాశాల కోసం.